హిందూ దేశం లభిస్తే మనకి ఎటువంటి ప్రయోజనం కలుగుతుంది? హిందువులకు హిందూ దేశం ఉంటే ఏంటి, ఎటువంటి ప్రయోజనం కలుగుతుంది అని అంటే, మీరు ఒకసారి కాశ్మీర్లు అంశంలో పరిగణించవచ్చు. పరిశీలన చేస్తే కాశ్మీర్ అంశంలో మూడు వందల డెబ్బై ఆర్టికల్ను రద్దు చేయడం జరిగింది. అంతకన్నా ముందు మూడు వందల డెబ్బై ఆర్టికల్ కొనసాగుతూ ఉన్నప్పుడు అక్కడ పరిస్థితులు ఏమిటంటే, అది ప్రత్యేకమైన ముస్లిం రాష్ట్రంగా లేదంటే దేశంగా ఉండింది అని చెప్పవచ్చు. ఎలాగంటే అక్కడ జీవించే వాళ్ళకి ముస్లింలకు మాత్రమే అధికారం ఉండేటట్లుగా వాళ్ళు చట్టాన్ని రూపొందించుకున్నారు. ఎలాగంటే అక్కడ కాశ్మీర్లోకి భారతీయులు ఎవరు ప్రవేశించినా కూడా వారికి అక్కడ నివాసం ఉండడానికి అర్హత లేదు. అలాగే అక్కడ ఎవరినైనా పెళ్లి చేసుకుంటే అతను ముస్లింగా మారిపోవలసి ఉంటుంది. అలాగే అక్కడ ఉన్న వాళ్ళు భారతదేశంలో ఉన్న వారిని పెళ్లి చేసుకుంటే ఇక్కడి వారు ముస్లింగా మారిపోవాలి. ఇటువంటి సంఘర్షణ కలిగించారు అన్నమాట. అందువల్ల భారతదేశంలో ముస్లిం దేశంగా అనధికారికంగా కాశ్మీర్ కొనసాగుతూ ఉండేది. ఇది భారతీయులకు నచ్చని విషయమే. హిందూ దేశంగా ఏర్పడి ఉంటే భారతదేశంలో కూడా ఇటువంటి చట్టమే అమలు ఉండేది. అంటే భారతీయులుగా పుట్టిన వారు అందరూ కూడా భారతీయులే. అలాగే హిందువులు ఎవరైతే ఉన్నారో వారి ఇతరులను పెళ్లి చేసుకుంటే వారు ఖచ్చితంగా హిందూ ధర్మాన్ని స్వీకరించాల్సి ఉంటుంది. అదేవిధంగా వేరే వారు ఎవరైనా భారతదేశంలో భూములు కొనుగోలు చేయాలన్నా కూడా హిందువులు ఖచ్చితంగా అయి ఉండాలి. వారికి జన్మించిన పిల్లలు కూడా హిందువులే అయి అవుతారు, అయి ఉండాలి. ఇటువంటి రక్షణ కలిగి ఉండ కలిగి ఉండడం వల్ల హిందూ ధర్మం భారతదేశంలో స్థిరంగా ఉంటుంది. అది లేకుంటే జనాభా హెచ్చుతగ్గుల వల్ల హిందూలు హిందువులు సంఖ్య తగ్గిపోతే ఇది క్రైస్తవ దేశంగానో ముస్లిం దేశంగానో మారిపోయే ప్రమాదం ఉంది. అందువల్ల మనం హిందూ దేశం కొరకు హిందువులందరూ గట్టిగా ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మన జనాభా ఎనభై శాతం ఉంది. ఇది ఇంకా తగ్గితే ప్రమాదమే. ఇది ప్రతి ఒక్క హిందువు కూడా ఆలోచన చేయాలి. కాబట్టి హిందూ దేశం కోసం మనం, హిందూ ధర్మం కోసం మనం ఒకటిగా నిలబడదాం. మన దేశాన్ని, ధర్మాన్ని, సంస్కృతిని, ఆచారాన్ని, మన భవిష్యత్ తరాలను భద్రం చేసుకుందాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఒకవేళ మనం లౌకికవాదం, సమానత్వం పేరుతో మన హక్కులను ఇతరులకు ఇచ్చివేస్తే మనం ఇక్కడ పరాయి వాళ్ళుగా మిగిలిపోతాం. అది మనం గమనించాలి. కాబట్టి మనం ఎప్పటికీ కూడా ఇటువంటి విభేదాలకు లోటు విభేదాలకు చోటు లేకుండా మనం కలిసికట్టుగా హిందూ దేశం కోసం ఖచ్చితంగా నిర్ణయాత్మకంగా పనిచేద్దాం. ఇది ప్రతి హిందువు యొక్క బాధ్యత. లేకుంటే మన భవిష్యత్ తరాలు ఇతరుల చేతిలో బానిసలుగా మార్చే మార్చబల మార్చబడే పరిస్థితులు మనమే సృష్టించుకున్నట్లు అవుతాం. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత ప్రతి హిందువుది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.